శ్రీ మాత్రే నమః. వారాహిదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరికీ కూడా వారాహి అమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రోజు మనం వీడియోలో చెప్పుకోబోయేది ఏంటంటే, మనం చాలా కాలం నుంచి ప్రయత్నించి ప్రయత్నించి జాబ్ కోసం కానీ, ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలని కానీ, ఏదైనా ఒక కార్యక్రమం గురించి మొదలు పెట్టాలి, చేయాలి చేయాలి అని అనుకొని అది వెనక్కి పోతూ ఉంటుంది. అది ఆగిపోయి దాని మీద మనకు ఆశ వదిలేసుకుంటాం. అంటే ఇంక ఇది జరగదు, దీన్ని మనం చేయలేము, ఇంకా అనవసరం అని వదిలేసుకున్నటువంటి పనులని కూడా జరిపించేటువంటి పవర్ఫుల్ వారాహి అమ్మవారి మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు జపించాలి, ఎప్పుడు జపించాలి అనేది కూడా నేను వీడియోలో క్లియర్గా చెప్తానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం మన వీడియో ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. దానివలన మన వలన అంటే ఎవరికైనా మంచి జరిగింది అంటే దాని దానిలో మీకు కూడా భాగం ఉన్నట్టే కదా. అయితే ఈ మంత్రాన్ని డేట్ టైంలో ఉన్నవాళ్ళు, నాన్ వెజ్ తిన్నవాళ్ళు జపించకూడదండి. అలాగే ఈ మంత్రాన్ని ఇరవై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ మీకు కుదిరిన సమయంలో ఇరవై ఒక్క సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ జపించండి. లేదు మేము జపించగలము అనుకున్న వాళ్ళు నూట ఎనిమిది సార్లు ఖచ్చితంగా జపించండి, ఇంకా తొందరగా పని అనేది అవుతుందన్నమాట. కాబట్టి ఇరవై ఒక్క రోజుల పాటు మీ కోరిక ఏదైతే ఉందో, మీరు ఏ పనినైతే మొదలుపెట్టి జరగదు అని వదిలేశారో, లేదా మీరు ఏదైనా ఒక వ్యాపారం మొదలుపెట్టి ఇది కా అవ్వట్లేదు ఏం చేయాలి అనుకుంటున్నారో అనుకుంటున్నట్లయితే ఆ వ్యాపారాన్ని కొనసాగిస్తూ ముందుకు వెళ్ళాలన్న నమ్మకంతో అమ్మవారి మీద భారం వేసి అమ్మని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఈ మంత్రాన్ని జపించండి. ఖచ్చితంగా మీకు అమ్మవారి అనుగ్రహం అనేది ఉంటుందండి, కలుగుతుంది. అలాగే ఎందుకు చెప్పాలి అంటున్నాను అంటే, వారాహి అమ్మవారు కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళని ఎవరినైనా సరే ఖచ్చితంగా కరుణిస్తుందండి. అమ్మవారిని చూడటానికి ఉగ్రరూపంగా ఉన్న మనం పీస్ఫుల్ మైండ్తో, పీస్ ఆఫ్ మైండ్తో చూస్తే అమ్మవారి యొక్క శాంత స్వరూపం అనేది, అమ్మవారి యొక్క మంచి అంటే ఉగ్రరూపం కాకుండా అమ్మవారి నిర్మలమైన మనసు అనేది మనకి తెలుస్తుందన్నమాట. అంతటి అమ్మ అంతటి శక్తి కలిగిన అమ్మవారు ఖచ్చితంగా మన కోరికలు అనేవి తీరుస్తారు. దానికోసమైతే కనుక మీరు చేయవలసిందల్లా ఇరవై ఒక్క రోజుల పాటు అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని జపించండి. ఇక జరగవు జీవితంలో, వీటిని మనం వదిలేసుకున్నాము ఇంకా తప్పదు అని వదిలేసుకున్నా సరే ఎటువంటి కార్యక్రమాలైనా సరే ఆ అమ్మవారు ఖచ్చితంగా జరిపించి చూపిస్తారనమాట. అంతటి శక్తివంతమైన మంత్రం అని చెప్పుకోవచ్చు. అలాగే చాలామంది కామెంట్లలో నేను మొన్న పెట్టానండి, ఒకరు పెట్టిన వీడియోని, దానికి మంచి రిప్లై అనేది ఇచ్చారు. ఆ మంత్రం జపించిన తర్వాత వాళ్ళకున్న అనారోగ్యం తగ్గిపోయిందని. అలాగే మీకు జరిగినటువంటి మంచి మంచి ఫలితం గురించి కామెంట్ చేసినట్లయితే మరికొంతమందికి ఇన్స్పిరేషన్ అవుతుంది, మరికొంతమందికి నమ్మకంతో చేస్తే వాళ్ళ సమస్యల నుంచి గట్టెక్కుతారు. కాబట్టి ఎవరైనా సరే నమ్మకంతో అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ మంత్రాన్ని అనేది జపించండి. ఒకవేళ ట్వంటీ వన్ డేస్ లోపు డేట్ వచ్చింది అనుకుంటే కనుక డేట్ అయిపోయిన తర్వాత మళ్ళీ బారుకి కొనసాగించండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇప్పుడైతే కనుక నేను ఆ మంత్రాన్ని స్క్రీన్ పైన ఇచ్చి చదివి వినిపిస్తాను. ఓం ఐం గ్లౌం అగ్రగాయై నమః. ఓం ఐం గ్లౌం అగ్రగాయై నమః. ఓం ఐం గ్లౌం అగ్రగాయై నమః. చాలా సింపుల్గా ఉండే మంత్రం అండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆశలు వదిలేసుకున్నటువంటి పనులు కూడా ఖచ్చితంగా ముందుకు జరిపించేటువంటి పవర్ఫుల్ వారాహి అమ్మవారి మంత్రం అనమాట. ఎవరైనా జపించవచ్చండి. Thanks for watching this video. స్వస్తి.